మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. లోకేష్ గారి నాయకత్వం, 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 లోకేష్ గారి నాయకత్వం. ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత.
తాడేపల్లిగూడెంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభకు విచ్చేస్తున్నటువంటి ప్రజానీకానికి స్వాగతం, సుస్వాగతం. సీతామహాలక్ష్మి గారి ఆధ్వర్యంలో మన గంటా త్రిమూర్తులు గారు వారి సమక్షం నుంచి ఇక్కడ నుంచి ప్రయాణం చేయడం ఒక 25 కారులతోటి అలాగే ఒక 4 బస్సులతోటి జనాల్ని తీసుకెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంతా కూడా బాగా జరగాలని ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఎక్కడ ఇబ్బందులు లేకుండా అందరూ కూడా చాలా సంతోషంగా మళ్ళీ తిరిగి రావాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుతున్నామండి.
చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో జనసేన తెలుగుదేశం, తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండమైన మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభకి భీమవరం నుంచి తోట సీతారామలక్ష్మి గారి ఆదేశాల మేరకు, అలాగే మెంటే భాస్కర్ గారి ఆదేశం మేరకు, కోన నాగేశ్వరరావు గారి ఆదేశం మేరకు భీమవరం నుంచి సుమారు 15 నుంచి 20 వేల మంది, అలాగే మోటార్ సైకిల్లో అవుతాయండి, కారుల్లో అవుతాయండి, అలాగే బస్సుల్లో అవుతాయండి, ప్రజలు చంద్రబాబు నాయుడు గారి మీటింగ్, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ మీటింగ్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ రోజు ఈ ఒక మీటింగు ఒక విశేషం ఏంటంటే, రేపు రాబోయే సుమారు 45 రోజుల్లో తెలుగుదేశం అలాగే మిత్రపక్షమైన జనసేన మన ఆంధ్రప్రదేశానికి ఎలక్షన్ రావడం జరుగుతుంది. ఈ రెండు కలిపి కూడా మనందరం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ పరిపాలించే ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారిని తరిమి కొట్టి నారా చంద్రబాబు నాయుడు గారిని మనందరం కలిసి ఒకే తాడి మీద వెళ్ళి మన సీఎంగా ప్రమాణ స్వీకారం చేయించే వరకు మనందరం కష్టపడాలి. ఎందుకంటే దానికి మనం ఈరోజు కళ్ళ ముందు కనబడుతుంది రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అనేది ఈ జగన్మోహన్ రెడ్డి ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ సర్వనాశనం చేసింది. ఎందుకంటే నిత్యావసర వస్తువులు కానీ, అలాగే కరెంటు బిల్లు కానీ, అలాగే మన ప్రతి ఒక్క వస్తువు కూడా విపరీతంగా ధరలు పెంచేసి ఈ ఒక్క నాశనం చేయడానికి కారణం. అలాగే రాష్ట్రం అమరావతి లేదు, పోలవరం లేదు, అభివృద్ధి లేదు, ఎక్కడ చూసినా సరే దుర్మార్గం, అన్యాయం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అనేది సుమారు 40-30 సంవత్సరాలు ఈ ఒక జగన్మోహన్ రెడ్డి వల్ల వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. మానవుడు మామూలుగా ఒక కష్టపడి శ్రమించి పనిచేసుకునేవాడు ఒక బ్రాంతి షాపులో వెళ్ళి ఒక 3 రోజులు ముందు అవుతామన్న విషపూరిత మందు తప్ప మంచి అనేది లేదు. రేపు రాష్ట్రం బాగుపడాలన్నా, అలాగే మన బిడ్డల భవిష్యత్తు బాగుపడాలన్నా, మన ఊరు బాగుపడాలన్నా, మన అమరావతి పూర్తి అవ్వాలన్నా, పోలవరం పూర్తి అవ్వాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరం కలిసి కట్టుగా పనిచేసి 62 సీట్లు ఇచ్చి మిత్రపక్షాలు పార్లమెంట్ గెలిపించి మన ముఖ్యమంత్రి గారిని చూడాలని మేమంతా పట్టుదలతున్నాం. మీరందరూ కలిసి రావాలి. జై చంద్రబాబు, జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై అచ్చెన్నాయుడు గారు. చెప్తారా?
మాట్లాడతారా మీరు?